సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
సెకండ్ టైము డ్రగ్స్ పాజిటివ్ వచ్చిందని వేశారు కదా, రెండు ఛానళ్ళని వేశారు, ఇద్దరే వేశారు.
అవును. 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 ఆ!
ఆ ఇద్దరు ఎందుకు ఆపేశారంటే ఈ వీడియో పెట్టడం వల్ల ఆపేశారు. మరి నేను పెట్టకపోతే వీళ్ళు వేశారు కదా అని చెప్పి గొర్రెల మందలాగా ఇంకొకడు వేశారు, ఇంకొకరు వేశారు, ఇంకొకరు వేసేస్తారు కదా.
హ్మ్.
మరి నేను స్టాప్ చేయాలి కదా, నేను కానప్పుడు నేను చెయ్యాలి కదా.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడికి నాలుగు రోజులు నేను బయటికి రాకపోతే అడ్డమైన గాడిదలన్నీ కూర్చుని ఆవిడ తప్పు లేకపోతే ఈ పాటికి వచ్చేవాళ్ళు అరిచేవాళ్ళని కోర్టులో కేసు ఉన్నాడు అప్పుడు.
హ్మ్.
ఓకే, నేను బయటకు వచ్చి మాట్లాడడానికి ఉంటుంది, కోర్టు రూల్స్ ధిక్కరించినట్టు అవుతుంది, అది ఇంకా పెద్ద కేసు అవుతుంది.
ఓకే. ఓకే. అవును.
అక్కడికి నేను ఆగలేదు, ప్రతి ఫోన్లోని ఇచ్చే వాళ్ళకి ఇస్తూనే ఉన్నాను. డెఫినెట్గా వస్తాను ఒకరోజు, మీకు ఉంది మీకు అని చెప్తూనే వచ్చాను నేను. అది కూడా వేశారు వీళ్ళు. అది చేతులు అడ్డు పెట్టుకోవడంలో తప్పలేదు కదా నాన్న.
హ్మ్. అవును.
చెప్పే విధానం కరెక్ట్గానే చెప్పాను కదా, పలానా వాళ్ళు పలానా వాళ్ళు పలానా వాళ్ళు, మీకు నేనేంటో తెలుసండి, నా టెస్టులు మీరు చేయించండి, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను అని అన్నాను.
హ్మ్. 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 అవును.
అప్పుడు న్యూస్ ఆపేశారు.
హేమ గారికి <clears throat> మొత్తం ఈ పద్దెనిమిది నెలలు లీగల్ ఫైట్‌కి ఎంత ఖర్చు అయ్యి ఉంటది దాదాపుగా?
బెయిల్కి మాత్రమే కొంచెం ఎక్కువ ఖర్చు అయింది, లాయర్స్ అందరూ ఫ్రీగానే వచ్చారు.
హ్మ్. కానీ ఖర్చు వేస్టే కదా!
ఇంకా కోర్టుకు వెళ్ళిన తర్వాత నువ్వు ఖర్చు అనుకుంటే ఎట్లా అవుతుంది, తప్పదు అది.
తప్పదు. తప్పు చేయకపోయినా కూడా ఖర్చు తప్పదు.
అంటే బెయిల్కి మాత్రం ఏదో ఉంటుంది Formal amount.
ఉంటది. హ్మ్.
పాపం లాయర్స్ అందరూ స్వచ్ఛందంగానే వచ్చారు, వాళ్ళు నన్ను ఏమి ఫీజు అడగలేదు. ఇప్పుడు కూడా నాకు అక్కడి నుంచి లాయర్ పంపించారు కదా, ఇంతవరకు ఆయన కూడా పాపం ఏం ఫీజు అడగలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇచ్చి పంపించాలి, తప్పదు అది.
ఓకే. అంటే ఈ ఈ ఈ పద్దెనిమిది నెలలు మీడియా ముందుకు రాకపోవడం అంటే ఇందాక దానికి ముందు పాయింట్‌లో పద్దెనిమిది నెలలు కూడా మీడియా ముందుకు రాకపోవడం ఓన్లీ కోర్టు అది అంటే అందులో ఆ మనది ఉంది కాబట్టి, అది ఇంకా తీర్పు ఏమి రాలేదు కాబట్టి, ఇవ్వకూడదు కాబట్టి మీరు ఇంటర్వ్యూలు ఇవ్వలేదు. మీడియా ముందుకు రాలేదు.
కాదు కాదు, యాక్చువల్గా ఫస్ట్ స్టార్టింగ్లో న్యూస్ వచ్చింది కదా, న్యూస్ వచ్చినప్పుడు వాళ్ళు ఫోటోలు వేస్తూ ఉన్నారు కదా, వేస్తున్నప్పుడు నేను వీడియో పెట్టాను కదా కాదు అని.
హ్మ్. న్యూస్ వచ్చింది. అవును. అవును. అవును.
నేను కాదనగానే వాడు మళ్ళీ ఇంకా అనేసి వాళ్ళు బురద చేశారు కదా, మళ్ళీ వీళ్ళు బురద చేస్తున్నారని మళ్ళీ ఇంకో వీడియో పెట్టాను కదా.
ఇంకో ఆ! ఆ! ఆ!
వీడియోలు పెట్టాను కానీ నేను మీడియా ముందుకు రాలేదు.
మీరు అదే.
నేను మీడియా ముందుకు ఎందుకు రాలేదు అంటే కోర్టులో కేసుంది, ఒక వీడియో పెట్టినందుకే మనకి ఇంత గోల అయింది.
హ్మ్.
రెండు వీడియోలు పెట్టి నాలుగు వీడియోలు పెట్టి మళ్ళీ ఐదో వీడియో పెడితేనే కానీ న్యూస్ స్టాప్ అవ్వలేదు.
హ్మ్. అవును.
సో నేను బయటికి రాలేకపోయాను. ఇప్పుడు నేను వచ్చి ఇప్పుడు నీ ముందు కూర్చుని మాట్లాడాను కదా, ఇట్లా మాట్లాడలేకపోయాను.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఆ టైంలో.
ఆ టైంలో.
వన్స్ కోర్టుకి కేసు వచ్చేసిన తర్వాత ప్రాబ్లం లేదు, మాట్లాడొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను రామా అంటాను, నువ్వు దాన్ని నన్ను నీ అమ్మ అన్న అన్నావు అనుకో, అది మళ్ళీ ఇష్యూనే కదా.
హ్మ్. హ్మ్. ఆ!
అందుకని రాలేదు. ఫ్రెండ్స్ అందరూ రానివ్వలేదు.
హ్మ్. హ్మ్.
బేసిక్‌గా అసలు బయటికే రానివ్వలేదు.
ఓహ్!
లేతే నేను అప్పుడే వచ్చేసి తొడగొట్టేద్దాం అనుకున్నాను నేనసలు.
<laughs>
ఏయ్! అనేదాన్ని ఆహ్, నా వాయిస్ నేను అస్సలు పెట్టుకోలేను.
ఆ! ఆ!
నేను ద ఆ ఎమోషన్‌ని ఎలా బయటికి త్రో చేయాలో తెలియక ఆహ్, డిప్రెషన్‌లో ఉంటే చచ్చిపోతానేమో అని చెప్పి, లేదా ఆళ్ళని చంపేస్తానేమో అని భయపడి నేను ఐస్ బాత్ అని ఒక దీనికి వెళ్ళా.
హ్మ్. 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 హ్మ్.
చూసే ఉంటావు కదా! ఐస్ ఐస్‌లో కూర్చొని వన్ ఫిఫ్టీ కేజీస్ ఐస్ అది.
అవునవును. అవునవును. అ అవునవును. అవును.
ఆ ఐస్‌లో కూర్చొని అరిచాను చూడు.
Full stress.
అని. అదంతా ఏంటనుకున్నావు?
ఆ!
అన్నీ ఆ వర్డ్సే.
ఒక రీలే ఒక ఒక రీలే పెట్టారు కదా!
సెన్సార్ వర్డ్స్ అన్నీ.
దానికోసం మీరు మొత్తం.
ఆ! పెట్టేసాను కదా! సెన్సార్ వర్డ్స్ అన్నీను. అంటే ఒర్రే నేనది కాదంటే మీ ఆ!
<chuckles>
అని ఒక ఎమోషన్ ఉంటది కదా!
హ్మ్.
దాన్ని త్రో చేయాలి. లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు. ఏమో ఎవడి మీదైనా యాసిడ్ పోసేస్తే నేనెళ్ళి. లేకపోతే నేనే చచ్చిపోతే.
కానీ అందులో ఉంటే నిజంగా స్ట్రెస్ మొత్తం పోతదా?
ఆ! దాంట్లో ఉంటే అంటే వాళ్ళు అలా ట్రైన్ చేస్తారు. ముందు మనకి సెషన్స్ ఇస్తారు. వాళ్ళు కూర్చోబెడతారు, మాట్లాడతారు.
హ్మ్.
మనల్ని ఆ మూడ్‌లో ఆ క్రియేట్ చేసి ఆ మూడ్‌లోకి తీసుకెళ్తారు. నువ్వేం వదిలేయాలనుకుంటున్నావు? ఏం త్రో చేద్దాం అనుకుంటున్నావు? ఆ గుండెల్లో నీ భారాన్ని తోసేయని అట్లా వాళ్ళు చేస్తారు. నేను ట్రైనింగ్ అయ్యి వచ్చాను. నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి నేనేదో సహాయం చేసినట్టు ఉంటది కదా!
హ్మ్.
అని చెప్పి ఒక థర్టీ మెంబర్స్‌తో మా క్లబ్ హౌస్‌లో కూడా నేను ఈ ఐస్ బాత్‌ది పెట్టాను. వింటర్ సీజన్ కదా అని మళ్ళీ బ్రేక్ ఇచ్చాను.
హ్మ్.
మళ్ళీ ఆహ్, సారీ రెయిన్ సీజన్ అయింది మొన్న వరకు.
రేన్స్. హ్మ్.
అందుకని బ్రేక్ ఇచ్చాను. మళ్ళీ కొంచెం సమ్మర్ స్టార్ట్ అయ్యేటప్పుడు మళ్ళీ పెడతాను. నేను ట్రైన్ అయ్యి వచ్చాను. ఇప్పుడు నేను ఎవరిని తిట్టకుండా మాట్లాడాను ఇంతసేపు తెలుసా నీకు?
అవును. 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 అవునవును.
నోటీస్ చేసావా?
అవును. నేను చేస్తున్నాను. చాలా ప్రశాంతంగా.
Because of that training.
హ్మ్.
లేకపోతేనా ఇప్పుడు అయి హ్మ్.
అ అదే కదా! మామూలుగా కొరికే కొరికేస్తారు.
ఆ! కొరికేయడమే.
<laughs>
కొరికేయడమే. ఆ కొరకడం వల్లే ఆహ్, న్యూస్ ఏమంటారు ఇ ఇలా పెడితే నేనిక్కడ కొరికాను యాక్చువల్‌గా.
ఆ! ఆ! ఆ!
నువ్వు మళ్ళీ ఇప్పుడు చూస్తే వీడియో ఇక్కడుంటది మచ్చ.
అవును.
నాకు కూడా తెలీదు. మాయాబజార్‌లాగా ఇక్కడ కరిస్తే ఇక్కడికెలా వచ్చిందో.
ఆ!
అది కరవడం కూడా కాదు. ఏదో ఇలా ఇలా గీసిన గీత ఏదో ఉంది.
ఆ!
అది చూపిచ్చి దానికి టీటీ ఇంజెక్షన్‌లు మళ్ళీ న్యూస్ ఛానెల్. అప్పటి నుంచే నేను ఛానెల్‌లో గాని, ఇంటర్వ్యూలు గాని ఇవ్వలా.
హ్మ్. హ్మ్.
ఎలక్షన్ అప్పటి నుంచి మధ్యలో ఇంక అసలు ఫోర్ ఇయర్స్ మీకెవ్వరు కనపడలా.
అవును. అవును. కనపడలే.
మళ్ళీ ఈ న్యూస్ వరకు నేను లేను.
ఈ న్యూస్. ఆ!
ఎందుకంటే నాకు బాధ కలిగింది.
హ్మ్.
నేను ఒకళ్ళని కొట్టడానికి వెళ్తున్నప్పుడు నరేష్ వాళ్ళ బాడీగార్డ్స్ వీళ్ళు ఒక అతను కొడుతున్నారు.
హ్మ్.
ఆ ఫోటోలో అది కూడా ఉంటది.
హ్మ్.
ఇలా పట్టుకుంటున్నారు. నరేష్ వాళ్ళందరూ ఇలా పట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
అబ్బాయి ఇలా పరిగెడుతున్నాడు.
అవును. ఆ! అవును.
నా వెనకాల శివబాలాజీ ఉంటాడు.
ఆ!
శివబాలాజీ వెనకాల నేను ఉంటా.
అవును. అవును.
ఆ అబ్బాయిని కాపాడడానికి నేను వెళ్తుంటే శివబాలాజీ ఆపేసాడు.
హ్మ్.
ఎంత శాడిస్టోడు.
ఆ!
చూడు పాపం హేమ గారు ఎళ్తుంటే శివబాలాజీ ఆపేసాడని ఎవ్వడు వేయలేదు.
హ్మ్.
హేమ కొరికేసిందని ఏసాడు. నేను కొరికే టైంలో కింద నుంచి ఎళ్ళిపోవచ్చు కదా! అబ్బాయిని కాపాడడానికి ఒక ఒక స్ట్రైక్ అయింది. నేను కింద నుంచి దూరం ఎళ్ళిపోయాను.
<chuckles> అవును.
ఫోటోలో కూడా కింద నుంచి దూరం ఎళ్ళినట్టు కూడా ఉంటాయి.
అవును.
వీడిని ఏం చేయలేదు నేను. ఈ అబ్బాయిని ఏం చేయలేదు నేను.
ఆ!
సో, న్యూస్ ఎలా వేసేసారు?
ఆ!
హేమ కొరికేసింది, హేమ కొరికేసింది, హేమ కొరికేసిందని ఏసేసారు. ఆళ్ళు కూడా వచ్చి నవ్వుకుని అనుకుంటూ ఇచ్చారు.
<chuckles> <laughs>
అంటే వాళ్ళకే సిగ్గేసింది.
<laughs>
నాకిప్పుడు చూస్తే నవ్వొస్తుంది.
ఆ!
అప్పుడు డిసైడ్ అయ్యాను. ఓహో! మీడియా మనల్ని వాడుతుంది.
హ్మ్.
మనకి వద్దు.
హ్మ్.
మీడియా వద్దు, ఎవరు వద్దు.
హ్మ్.
సో, ఈ గెలిచిన వాళ్ళందరూ రాజీనామాలు ఇచ్చేసి అక్కడి నుంచి వచ్చేసాం అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా టీమ్‌లో ఎవరెవరు గెలిచారో వాళ్ళందరూ.
హ్మ్. హ్మ్.
ఇచ్చేసిన తర్వాత నేను ఇంక అసలు మా అసోసియేషన్ గాని, ఆహ్, ఎలక్షన్‌కి సంబంధించింది గాని ఇంక క్యారీ ఫార్వర్డ్ చేయలేదు.
హ్మ్.
మీడియాకు దూరంగా ఉన్నా.
ఓకే.
ఫోర్ ఇయర్స్ దూరంగా ఉన్నా.
దూరంగా.
మళ్ళీ ఇప్పుడు వీళ్ళు గోకి గోకిచ్చుకుంటున్నారు.
హ్మ్. గో
అంతే. వాళ్ళు గోకి గోకిచ్చుకుంటున్నారు.
ఓకే.
సఫర్ అయింది నేను, నా ఫ్యామిలీ. అట్లా.
మాలోని మా ఏదైతే మా అసోసియేషన్ ఉందో అందులోని మిమ్మల్ని మెంబర్‌గా తీసేసామని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఇది ప్రూవ్ అయింది కదా!
హ్మ్.
మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
ఎందుకు? అప్పుడే తీసేసుకున్నానుగా.
ఆ! అప్పుడు మళ్ళీ వచ్చేసిందా?
ఆ! అప్పుడే వచ్చేసింది.
వెంటనే.
మళ్ళీ న్యూస్‌లో ఆహ్, చిన్న చిన్న అంటే ఈ తీసేసింది పెద్దగా ఏసారు.
ప <chuckles> ఆ!
ఇచ్చింది ఇంతే ఏస్తారు గదా! ఇప్పుడు జరిగిదే అప్పుడుని.
ఓకే.
వెంటనే తీసుకున్నా.
వెంటనే ది
విష్ణుబాబుకి కాల్ చేస్తే విష్ణుబాబు నాకు చాలా సపోర్టివ్‌గా ఉన్నారు.
హ్మ్.
ఫస్ట్ నుంచి ట్వీట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజాన్ని నిర్ నిజం నిలకడ మీద తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
నిజ నిజాలు తెలిసే వరకు కొంచెం ఆగండి అని చెప్పేసి పాపం ఆయన ట్వీట్ చేశారు నా ప నా కోసం.
హ్మ్. హ్మ్.
ఆహ్, తర్వాత నాకు ఫోన్‌లో మాట్లాడారు. మేమందరం నీకు సపోర్ట్ ఉన్నాంరా. మీరు భయపడక భయపడకండి హేమ గారు మేమున్నాము అది ఇది అని అన్నారు.
హ్మ్.
సడెన్‌గా నేను ఆహ్, జైలుకెళ్ళి వచ్చే లోపల తీసేసారు. తీసారు. నేను రాగానే వెళ్ళా విష్ణుబాబు దగ్గరికి. బాబు ఏంటది? ఎందుకు తీశారు? ఇప్పుడు నేను తప్పు చేశాననుకో కోర్ట్‌లో శిక్ష ఏస్తారు గదా!
హ్మ్. హ్మ్.
అప్పుడు తీసేయండి. మొత్తాన్ని క్యాన్సిల్ చేసేసేయండి.
హ్మ్.
ఇప్పుడెలా తీస్తారు? నన్ను ఆల్రెడీ మీడియా వాళ్ళు ముంచేసారు. ఇక్కడి వరకు మునిగిపోయి ఉన్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఓకే. ఇప్పుడు ఇంది కొన ఊపిరితో కొట్టుకుంటా ఉన్నాను. మీరు తీసుకొచ్చి ఒక బండరాయి నా నెత్తి మీద వేసేస్తే సో, నేనేమైపోవాలి?
హ్మ్. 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 హ్మ్.
మీరిస్తారా? నాకు ఒక నోటీస్ ఇవ్వాలి మా నుంచి.
హ్మ్.
ఆ నోటీస్‌కి నేను రిప్లై ఇవ్వాలి.
హ్మ్.
మీరు నోటీస్ ఇవ్వలేదు. నేను రిప్లై ఇవ్వలేదు.
హ్మ్.
మీరు కార్డ్ ఎలా సస్పెండ్ చేస్తారు?
హ్మ్.
మీరు ఇచ్చేసేయండి బాబు. ఒకవేళ మీ వల్ల కాదు అని ఏదన్నా అలా అనిపిస్తే గనక నేను కోర్టుకెళ్ళి తెచ్చుకుంటా.
ఓకే.
న్యాయస్థానానికెళ్ళి నా కార్డ్ నేను తెచ్చుకుంటా. నా కార్డ్ నాకు కావాలి.
హ్మ్.
ఇలాంటి టైంలోనే కదా మా హెల్ప్ కావాలి.
హ్మ్. హ్మ్. అవును.
అని చెప్పి విష్ణుబాబుకి చెప్పి అన్ని మొత్తం పేపర్స్ చూపించి ఆహ్, అక్కడ ఎవరు ఆహ్, కోర్టుకి వెళ్ళి మన నాకు బెయిల్ ఎలా వచ్చిందో ఆ పేపర్స్ అన్నీ చూపించి విష్ణుకి ఇమ్మీడియేట్‌గా కార్డ్ తీసుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కార్డ్ ఇచ్చిన తర్వాత ఏమన్నారు?
హ్మ్.
హేమ గారు ఆహ్, మళ్ళీ మీడియాకి అది చెప్పకండి మనం కార్డ్ ఇచ్చామని అది ఇది అంటే నేనన్నాను అదేంటి బాబు మీరు యెస్ ఎగ్జాక్ట్‌లీ.
అది. కానీ తీసింది ఎలా తెలుసు మీడియా? ఆ!
అంటే మన ఆఫీస్‌లో ఎవరో లీక్ చేశారండి లెటరు అంట.
హ్మ్.
ఓహ్! అవునా బాబు సర్లేండి నేను కూడా ఎవరికీ చెప్పను అని చెప్పా.
హ్మ్.
తర్వాత నేను ట్వీట్ చేశా. మా ఎప్పుడు నాకు అండగా ఉంటుంది. ఇలాంటి సిట్యుయేషన్‌లో కూడా మా నాకు సపోర్టివ్‌గా ఉంది.
హ్మ్.
Thanks to మా అని చెప్పేసి నేను ట్విట్టర్‌లో ట్వీట్ చేసేసాను.
ఆ!
నేను లెటర్ లీక్ చేయలేదు.
<chuckles> హ్మ్.
ట్వీట్ చేశాను. మాకు Thanks చెప్పాను.
హ్మ్. ఓకే.
అప్పుడు ఇమ్మీడియేట్‌గా మన పెద్ద మనుషులందరూ ఆహ్, మా మా కార్డ్ ఇచ్చేసారు హేమకి అని చెప్పేసి అన్నారు. సస్పెండ్ అయిన వన్ వీక్‌కి కార్డ్ తెచ్చేసుకున్నా. నేను ఒకటే చెప్తున్నా.
ఆ!
I am a fighter. నేను తప్పు చేయను.
హ్మ్.
చాలామంది అమ్మాయిలు హేమక్కలా ఉండాలి, హేమక్కలా నవ్వాలి, హేమక్కలాగా ధైర్యంగా ఉండాలి, హేమక్కలాగా యాక్ట్ చేయాలి, హేమక్కలాగా పేరు తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ని క్వాలిటీస్ నాలో ఉన్నాయి.
హ్మ్.
నేను ఇప్పుడు సభ్య సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నాను డ్రగ్స్ తీసుకుని?